Parvathipuram Manyam జిల్లా కురుపాం గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ పాఠశాలను బుధవారం S T commission chairman doctor D V G Shankarrao సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో మాట్లాడుతూ విద్యార్థులకు పదవ తరగతి పరీక్షలకు సంబంధించి చైర్మన్ డాక్టర్ డివిజి శంకర్రావు తగు సూచనలు అందజేశారు. ఇష్టపడి చదివితే ఉత్తీర్ణత సాధించవచ్చు అన్నారు. విద్యార్థులకు పలు ప్రశ్నలు వేసి వారి యొక్క విద్య సామర్థ్యాలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. పరీక్షలు ఉన్న నేపథ్యంలో ఆటలు ఆడకుండా ఇష్టపడి చదివితే పదవ తరగతి పరీక్షల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించవచ్చు అని విద్యార్థులకు సూచించారు. భోజనం బాగుంటుందా లేదా అని విద్యార్థులు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు భోజనం బాగుందని చెప్పడంతో S T commission chairman doctor D V G Shankarrao సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థులకు ప్లేటులు, గ్లాసులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హెడ్మాస్టర్ రామగోవింద్, వార్డెన్ సూర్యనారాయణ, జగదీష్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.